కరీంనగర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద ఉద్రిక్త వాతావరణం కొనసాగింది. కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు, టౌన్ అధ్యక్ష పదవికి అభిప్రాయ సేకరణ కోసం లోపలికి అనుమతించకపోవడంతో వెలిచాల రాజేందర్ రావు వర్గీయులు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. గేటు ఎక్కి లోపలికి చొచ్చుకెళ్లారు. మిగతా నాయకులని లోపలికి ఎలా పంపారంటూ రాజేందర్ రావు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం కొంతమందిని లోపలికి అనుమతించారు.
జనాలు
ప్రజాస్వామ్యంలో చేస్తున్నారు. ప్రజలు ఎందుకున్నారు లోపల?
లేదు లేదు
జేబులో పెట్టుకున్నాడట డిసిసి ప్రెసిడెంట్ కి.
లేదన్నా, అదేం లేదన్నా, కాదన్నా, కాదు.
ఎంత దుర్మార్గం ఇది!
మీరు ఒక్కరు రండి, మీరు ఒక్కరు రండి, మీరు ఒక్కరు రండి, లే, మీరు ఒక్కరు రండి
అరే, ఇక్కడ వాచ్మెన్ దగ్గర ఉండాల్సిన కీ జేబులో పెట్టుకుంటాడా? డిసిసి ప్రెసిడెంట్ సిటీ ప్రెసిడెంట్ లోపల ఉంటాడా?
అన్న, మీరు ఒక్కరు రండి అన్న, ఆగండి అన్న, మీరు
ఎట్లా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాడు? మీరు ఎట్లా ఎంత నిష్పాక్షికంగా చేస్తున్నారు మీరు అసలు? నేను లోపలికి రాను, మీరు పిలిచినా రాను. కానీ లాకేసుడేంది? ఈ నిర్బంధం ఏంది?
మేము దునకచ్చా? దునకచ్చా మేము? మేము దునకచ్చా ఇట్లా? మేము దునుకుతలేము. మర్యాద ఇది మాది. మీది మర్యాదనా? మాది మర్యాద ఇది, మాది మర్యాద. మేము రావట్లేదు. Justice! We want justice!
తమ్ముడు, నేను తాళం తీపిచ్చి
We want- అక్క, అక్క, ఇంత అన్యాయమా? ఇంత మంది రాస్తారా బయట? ఇది ఎక్కడ అన్యాయం?
ఇంతమందిని మేము పిలవలే.
మేము ఇంతమంది నాకెందుకు ఇస్తారు?